Telugu cinema చరిత్రలో చిరస్థాయిగా నిలిచిన లెజెండరీ నటుడు డాక్టర్ Akkineni Nageswara Rao ఏఎన్ఆర్ 101వ జయంతిని సందర్భంగా మరోసారి ఆయన బయోపిక్ పై ఆసక్తికర చర్చలు జోరందుకున్నాయి. గతంలో బయోపిక్ అవకాశాన్ని ఖండించిన Nagarjuna ఈసారి మాత్రం తన మనసు మార్చుకున్నట్లు కనిపిస్తోంది. ఆయన తాజా వ్యాఖ్యలు ఏఎన్ఆర్ బయోపిక్ కు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టుగా సినీ వర్గాల్లో చర్చ నడుస్తోంది. అన్నపూర్ణ స్టూడియో స్థాపనతో తెలుగు చిత్రసీమను చెన్నై నుంచి హైదరాబాద్ కు తీసుకురావడంలో కీలక పాత్ర పోషించిన ఏఎన్ఆర్ పౌరాణికం నుంచి సాంఘికం వరకు అన్ని రకాల సినిమాల్లో తన నటనతో ఓ మైలురాయి సృష్టించారు. అలాంటి మహానటుడి జీవితం వెండితెరపై ఆవిష్కరించాలన్న ఆలోచన గత కొన్నేళ్లుగా జరుగుతున్నప్పటికీ ఇప్పటి వరకు స్పష్టత రాలేదు. ఇటీవల జరిగిన ఓ ఇంటర్వ్యూలో Nagarjuna మాట్లాడుతూ, నాన్నగారి కథ ఎలా చెబితే ఆ మహాన్యితం అర్థమవుతుంది అనే లైన్తో ఆసక్తి రేపారు. ఒకప్పుడు బయోపిక్ కు ఆసక్తి లేదు అన్న Nagarjuna ఇప్పుడు మాత్రం కథను ఎలా చెప్పాలా అనే దశలో ఉన్నట్లు తెలుస్తోంది. ఇది అభిమానుల్లో ఎనలేని ఉత్సాహాన్ని కలిగిస్తోంది. ఇంతవరకు అధికారికంగా ఏఎన్ఆర్ బయోపిక్ ప్రకటన రాకపోయినా త్వరలోనే అధికారిక అనౌన్స్మెంట్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇక ఈ బయోపిక్ లో ఏఎన్ఆర్ పాత్రను ఎవరు పోషించబోతున్నారు అనే విషయంపై అభిమానుల్లో భారీగా ఊహాగానాలు సాగుతున్నాయి. Nagarjuna స్వయంగా నటించే అవకాశమే ఎక్కువగా కనిపిస్తోంది. ఇప్పటికే అన్నమయ్య, షిరిడి సాయి, రామదాసు వంటి డినోషనల్ మూవీస్ లో ఆయన చూపించిన మేకోవర్ ను చూసిన వారు ఏఎన్ఆర్ పాత్రలో కూడా ఆయన అదరగొడతారని నమ్మకంగా ఉన్నారు. అయితే Nagarjuna చేయకపోతే సుమంత్ పేరు కూడా జోరుగా వినిపిస్తోంది. రీసెంట్ గా ఓటీటీలో రిలీజ్ అయిన అనగనగా సినిమాలో సుమంత్ పర్ఫార్మెన్స్ చూసిన వారు కొన్ని క్షణాల్లో ఏఎన్ఆర్ గుర్తుకొచ్చారని కామెంట్స్ చేస్తున్నారు. ఈ ప్రాజెక్ట్ అధికారికంగా ప్రారంభమైనప్పుడు నటుడిపై స్పష్టత రానుంది. కానీ ఏదేమైనా ఏఎన్ఆర్ బయోపిక్ అనే మాట తిరిగి చర్చకు వస్తోంది. అంటేనే అభిమానుల హృదయాల్లో ఆ లెజెండ్ ఎంత స్థానం సంపాదించారో స్పష్టమవుతోంది. వెనుక హిస్టరీ, ముందు భావోద్వేగం. ఇప్పుడు Akkineni family నుంచి మరో ఆణిముత్యపు సినిమా రానుందా? సినీ ప్రేమికులంతా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు.